ప్రాచీన కళలు, సంస్కృతి యొక్క గొప్ప అంశాలను ప్రపంచానికి తెలియచేయడం lokhmanthan ప్రధాన లక్ష్యమని అన్నారు మాజీ MLC Ramachandra Rao. రేపటి నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు జరిగే lokhmanthan పోస్టర్ను ఆయన తార్నాకలో ఆవిష్కరించారు. శిల్పారామంలో జరిగే ఈ కార్యక్రమాన్ని వెంకయ్య నాయుడు ప్రారంభించనున్నట్టు వివరించారు. ఇరవై రెండున భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లోక్ మంథన్లో పాల్గొంటారని తెలిపారు. ఇప్పటి వరకు భోపాల్, రాంచీ, గౌహతిలో lokhmanthan కార్యక్రమాలు జరపగా ఈ ఏడాది హైదరాబాద్లో నాలుగవ lokhmanthan నిర్వహిస్తున్నట్టు వెల్లడించారు.
ఇరవై ఒకటో తారీఖు జరగబోయేటటువంటి ఒక lokhmanthan కార్యక్రమానికి సన్నాహాలు జోరుగా జరుగుతూ ఉన్నాయి. lokhmanthan అనేటటువంటి కార్యక్రమం ప్రతి రెండు సంవత్సరాలకు ఒక్కొక్క నగరంలో జరిగేటటువంటి కార్యక్రమం. ముఖ్యంగా భారతదేశంలో అనేక తెగలు ఉన్నటువంటి ఒక దేశం, దాదాపు రెండు వందల పైగా మన దేశంలో ఉన్నటువంటి ట్రైబ్స్ ఒక సంస్కృతి కానీ, వారి ఆహార పద్ధతులు, వారి సంస్ వారి యొక్క సంగీతము, వారి నృత్యాలు, వారి సంస్కృతి ఇవన్నీ అంతరించేటటువంటి సమయంలో దాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఆలోచించి ప్రజ్ఞా ప్రభావ, ప్రజ్ఞా భారతి, సంస్కార భారతి లాంటి ఒక సంస్థలు దీన్ని కాపాడాలి అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రెండు వేల పదహారులో మొదలుపెట్టారు. రేపు హైదరాబాద్ నగరంలో రెండు సంవత్సరాలు జరిగేటువంటి కార్యక్రమం హైదరాబాద్ నగరంలో జరుగుతుంది. నవంబర్ ఇరవై ఒకటో తారీఖున శిల్పారామంలో ఈ కార్యక్రమం పది గంటలకు పది గంటలకు శ్రీ వెంకయ్య నాయుడు గారు దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. రేపు ఇరవై ఒకటో తారీఖు జరగబోయే.